There is a gap in Now how he is going to stop the fire? Look at it.
How sir is going to close that fire?
There's a gap, you know, when they cover it. Work also. Okay. Ma'am is going to do the.
See, now Kasturi ma'am is going to.
Now listen, Karunya, hey, sit down. Hey, hey.
Boys and girls, how are you? What is your school name?
What are you studying now? What is your name? Kushik, how you feel this program? Huh? Where it is useful to your uh, house or not? Okay. Have you learned how to get rid of the fire accidents, et cetera if takes place at your house or at your uh, neighboring places? Okay, good. Okay.
Fire, what to do? Okay, if fire accident comes means what to do, children? See, where is that Veera ma'am's class child? ఏదైనా వాళ్ళు చేసేటప్పుడు అట్లీస్ట్ వన్ ఆర్ టూ వాళ్ళు ఆ ఐడియాస్ ఇస్తారు. ఇక్కడ ఏవైతే మీరు చూపించారో ఒకటి రెండు కాదు కానీ చాలా చూపించారు మీరు. మేము రావడం అనేది జస్ట్ ఫైర్ స్టేషన్కి వెళ్ళి మనం చూద్దాము, అక్కడ ఏం చెప్తారని మాత్రం. ఈవెన్ మేము ఒక విమెన్ గా ఉండి మేము కిచెన్ లో కూడా వంట చేస్తూ ఉంటాము, కిచెన్ వర్క్ చేస్తూ ఉంటాము, కానీ మాకు కూడా చాలా యూస్ఫుల్ గా ఉంది సార్. తెలియనిది అంటే ఆ ఫైర్ వచ్చినప్పుడు ఆ డోర్ అది క్లోజ్ చేసి ఎలా క్లోజ్ చేసి ఆ ఫైర్ ని స్టాప్ చేయాలనేది మేము ఇప్పుడు నేర్చుకున్నాం. కానీ చాలా ధన్యవాదాలు. మరి ముఖ్యంగా చిన్న పిల్లలందరూ కూడా సార్ చాలా ఎంజాయ్ చేశారు.
అవును, నాలెడ్జ్ అనమాట అది.
వాళ్ళకి కొంచెం అవును సార్,
యాక్చువల్గా మా డిపార్ట్మెంట్ ప్రతి ఇయర్ కూడా ఏప్రిల్ నెలలో ఫైర్ సర్వీస్ వీక్ అని కండక్ట్ చేస్తాం. దాంట్లో భాగంగా ఏంటంటే గ్రామీణ ప్రాంతాలు కానీ, స్కూల్స్, కాలేజీలు కానీ పోయేసి మనం ఒక డ్రిల్, మాక్ డ్రిల్ చేయడము, ఆ అగ్ని ప్రమాదాల గురించి వాళ్ళకి చిన్నపిల్లలకి వివరించడం, ఇంట్లో ఎలా అగ్ని ప్రమాదం జరుగుతుంది అట్లాంటివి మనము ప్రతి ఇయర్ చేస్తుంటాము. లాస్ట్ ఇయర్ కూడా అదే ఆ, కార్యక్రమం భాగంగా మన స్కూల్కు రావడం జరిగింది. ఇప్పుడు మీరు చిన్నపిల్లలు ఎందుకు తీసుకురావడానికి వాళ్ళకి ఎట్లా ఉపయోగపడుతుంది అంటే, చిన్నపిల్లలకి చిన్న వయసులోనే అగ్ని ప్రమాదం గురించి అవగాహన ఉండాలి.
అవును
చాలామంది అగ్ని ప్రమాదం అంటే భయపడుతుంటారు, ప్యానిక్ అయిపోతారు. సో వాళ్ళకి ప్రాక్టికల్గా నాలెడ్జ్ మనం చూపించామనుకోండి, అగ్ని ప్రమాదం ఇట్లా జరుగుతుంది, మనం ఇట్లా ఆర్పుతామని చెప్పి మీరు స్టేషన్ తీసుకురావడము, మా స్టాఫ్ కూడా చాలా చక్కగా చెప్పారు. అది వాళ్ళకి మైండ్లో గుర్తుండిపోతుంది.
అవును సార్,
పిల్లలకి ఏంటంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ అంటే చాలా బాగా మైండ్లో చెప్తే ఎంత అన్నా అర్థం కాదు వాళ్ళకి. అందులో భాగంగా మనం కూడా అన్ని చేసి చూపించడం జరిగింది.
చూపించారు. అవును సార్,
ఏమేమి చేస్తాం మనం ఫైర్ స్టేషన్లో, మన వస్తువులు ఎలాంటివి మనం వాడతామని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళకి ఫ్యూచర్లో ఇంకా వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాము. అదే కాకుండా ఇంట్లో జరిగే చిన్న చిన్న ప్రమాదాలకు కూడా వాళ్ళ ఐడియా ఉంటుంది.
సార్
ఇంట్లో మదర్ ఎలాంటి పని చేస్తుంటే ఎలా జరుగుతుంది, ఎలా గ్యాస్ ఫైర్ అవుతుంది అని చెప్పి వాళ్ళకి కళ్ళకు కట్టినట్టుగా మనం చూపించడం వల్ల వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాం.
అవును సార్. మీరు చెప్పినట్లు బై మిస్టేక్ ఎక్కడన్నా వాళ్ళ బంధువుల ఇంటికి బయట పోయినప్పుడు ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఏం చేయాలనేది ఆ రోజు మనం ఆ స్టేషన్లో చూసాం కదా, ఇలా చేస్తే బాగుంటుందని జస్ట్ వాళ్ళు అట్లీస్ట్ వాళ్ళు ముందుకు వెళ్ళకపోతే వాళ్ళ పేరెంట్స్ ఐడియా ఇస్తారు, ఇలా చేస్తే బాగుంటుందని.
ఉమ్. అవును అవును. రేపు వాళ్ళు రేపు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ మదర్ ఏదైనా కుకింగ్ చేస్తున్నప్పుడు కూడా మేము ఇట్లా వెళ్ళాము, ఇట్లా ఆడితే ఇట్లా చేయాలని చెప్పి వాళ్ళు కూడా వాళ్ళ అనుభవాల్ని వాళ్ళ పేరెంట్స్ పంచుకోవడం కూడా జరుగుతుంది.
అవును సార్, షేర్ అవును sir,
అది చాలా మంచి ఆ, పరిణామాన్ని కూడా మనం భావించుకోవచ్చు. పిల్లలు అంత అటువంటి నాలెడ్జ్ ఉండి వాళ్ళకి పేరెంట్స్ సలహాలు ఇస్తుంటే మనం చాలా బాగుంటుంది.
thank you sir.
మనం చెప్పినందుకు మనకు ఉపయోగపడుతుంది.
స్కూల్ నుంచి మీకు మీ స్టాఫ్ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.
Thank you.
First batch.
ఇంత నర్సరీ పిల్లలు ఎప్పుడు రాలేదు.
కానీ వీళ్ళు మాత్రం సార్ చెప్పినట్టు లైఫ్ లాంగ్ వీళ్ళు ఇది గుర్తు పెట్టుకుంటారు. మేము అప్పుడు చూసాము కదా, ఇలా చేయాలని మాత్రము గుర్తు పెట్టుకుంటారు వాళ్ళు, దాన్ని ఖచ్చితంగా ఫాలో అవుతారు.
వాళ్ళకి అవసరం మేడం. ఇప్పుడున్న దాంట్లో ప్రమాదం ఎట్లా ఎట్లా జరుగుతుందో తెలియదు.
అవును సార్,
పిల్లలకి అది ఫైర్ గురించి అవగాహన ఖచ్చితంగా ఉండాలి.
అవును సార్.
ఫైరే కాదు, సమాజంలో జరిగే
చెప్పడం కంటే కూడా ప్రాక్టికల్స్ గా మీరు ప్రతిదీ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇక్కడ చేసి చూపించారు, అవన్నీ వాళ్ళు ఉండిపోతుంది సార్.
మా మా డిపార్ట్మెంట్ మేడం, మా డిపార్ట్మెంట్ ఉద్దేశం ఏంటంటే ప్రజలకి అవగాహన కల్పించాలి అగ్ని ప్రమాదాల గురించి. చిన్నవారైనా పెద్దవారైనా ఎంత బాగా వాళ్ళు తెలుసుంటే అంత ఈజీగా జరిగినా కానీ వాళ్ళు అరికట్టవచ్చు. అగ్ని ప్రమాదం జరిగినాక మేము వెళ్తాం. అది జరగ జరిగిన తర్వాత ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారన్నమాట. చిన్న అవగాహన ఉన్నా కానీ మీ గ్యాస్ ప్రమాదం గురించి చెప్పారు, మీరు రా మాకు ఫోన్ చేస్తారు ఫైర్ స్టేషన్కి. మేము వచ్చే లోపు మీరు చేస్తే దాన్ని మనం రెడ్యూస్ చేయొచ్చు. ఆ నష్టాన్ని కానీ ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టాన్ని కానీ మనం తగ్గించవచ్చు. కాబట్టి అందరికీ కానీ ప్రతి దాని మీద అవగాహన ఉండాలి.